నమస్కారం, నేను మీ సందీప్. మా ఛానల్ కాక నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం, నేను మీ సందీప్. ఇవాళ కూడా మన కొత్త ఫ్రెండ్ కలుసుకుందాం అనుకున్నాం. జాబ్ టు హోమ్ అనేసి నాటుకోళ్ళ ఫామ్ పెట్టిండు. అతను జాబ్ ఎట్లా మెయింటైన్ చేస్తుండు, నాటుకోళ్ళ ఫామ్ ఎట్లా మెయింటైన్ చేస్తుండో నాకు అర్థం కావట్లేదు. ఈ రెండు టైమింగ్లు ఏం చేద్దాం, ఈ టైమింగ్ ఎట్లా మెయింటైన్ చేస్తుండు అది తెలుసుకోవాలనేసి నాకు కూడా చాలా ఆతృతగా ఉంది. తెలుసుకోవాలని నేను కూడా వెళ్తున్నాను. మన ఛానల్లో చూడాలని మీరు కూడా అనుకుంటున్నారు. నేను కదా మన ఫ్రెండ్ కోళ్ళ ఫామ్ వచ్చేసి ఇదే అనుకుంటా. చాలా మంచిగా ఉంది. పక్కపోటు కూడా బ్లూ మ్యాట్ మంచిగా సెట్ చేసినట్టు. అతను ఏమో ఏం చేస్తుండో ఒకసారి తెలుసుకుందాం. ఇలా చిన్న గేట్ ఓపెన్ చేస్తుంటే చిన్న ఆగు బిజీగా. హాయ్ గణేష్, బాగానా? ఫుల్ బిజీగా ఉన్నట్టు పార్ట్ టైం అటు డ్యూటీ డ్యూటీ చేస్తున్నట్టు ఇది చేస్తున్నావు ఏంది, మాకు ఏం సెట్ అవ్వట్లేదు.
సండేగా ఈరోజు ఈరోజు ఇక నేను ఫామ్ చూసుకుంటా సండే సండే.
సరే, అదే నేను కూడా అదే తెలుసుకోవాలని నేను వస్తున్నాను. నాకు చిన్న ఒక పది నిమిషాలు టైం ఇస్తావా నాకు? డన్. హాయ్ గణేష్, బాగున్నావా?
హాయ్ సందీప్, బాగున్నా? ఓకే సందీప్, బాగున్నా.
చాలా రోజుల తర్వాత నేను కూడా జాబ్ చేస్తున్నాను.
ఉమ్,
నాతో పాటు కూడా నువ్వు జాబ్ చేస్తున్నావు.
చేస్తున్నా, జాబ్ చేస్తున్నా.
నాతో పాటు నేనేం ఇంకో బిజినెస్ చేయలేకపోతున్నావు. నువ్వు బిజినెస్ అనేసి నాటుకోళ్ళకు వెళ్ళావు కదా, అది ఏంది, నువ్వు ఎందుకు వెళ్ళాలనిపించింది, ఏంది నీకు జాబ్ మీద పెద్ద డిపెండ్ కావాలో అనుకున్నావా ఏంది నువ్వు?
ఉమ్. ఎందుకంటే సందీప్ ఉమ్, జి- సందీప్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన మిడిల్ క్లాస్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే మనకు వచ్చే శాలరీతో మొత్తం మన మిడిల్ క్లాస్ జీవితాలు గడవాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దానికి
చిన్న ఇంట్రో ఇంకోటి ఏంటంటే, ఓకే మంచిగా చెప్తున్నావు. నేను కూడా చిన్న ఫ్రెండ్, మన ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు ఏంది, నాతో పాటు చేసే job colleagues ఏం చేస్తున్నారు, జాబ్ ఏ చేస్తున్నారా ఏంది, పార్ట్ టైం ఇంకేమైనా చేస్తున్నారా, నా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు అనేసి చిన్న నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాను.
okay ఓకే first of all congratulation YouTube channel start చేసినందుకు.
దాంట్లో కూడా మనం video తీసుకొని ఓకే, దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం ఏంది తెలుసుకోవాలి.
Okay
నాతో పాటు కూడా ఎవరు ఏం చేస్తున్నా నాకు సంబంధం లేదు యూట్యూబ్లో. నేనేం చేసింది, నేను ఎందుకు వెళ్ళినా ఏంది, నేను తీసుకుని ఒక చిన్న వీడియో తీసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలనేసి చిన్న వీడియో తీసుకున్నా.
okay ఓకే
Is a permission permission తీసుకొని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటా. అందుకని నాకు తెలిసి ఏంటంటే నేను జాబ్ చేస్తూ పాటు నువ్వు పార్ట్ టైంగా నువ్వు సోనాలి బ్రీడ్ కోళ్ళు ఏదో నాట్ కోళ్ళు పెట్టినావంట, నీ గురించి నేను తెలుసుకోవాలనేసి నేను రావడం జరిగింది.
yes okay బాగుంది, కంటెంట్ బాగుంది.
అది
మన ఫ్రెండ్స్ని పాజీ పాత ఫ్రెండ్స్ ఎవరేం చేస్తున్నారు కలుసుకునే కలుసుకున్నట్టు ఉంటుంది, ఒక కంటెంట్ ఉంటుంది, ఎవరేం చేస్తున్నారు అని తెలుసుకునే కంటెంట్ బాగుంది, నచ్చింది. సో నేనైతే ప్రస్తుతానికి ఈసీఎల్లో కంపెనీలో జాబ్ చేస్తున్నాను, నీకు కూడా తెలుసు.
ఓకే
సో శాలరీ మనకు వచ్చే శాలరీ మనం ఈసీఎల్ కాబట్టి కొంచెం లాంగ్ డిసిషన్, ఇంకా మన వచ్చే శాలరీకి ఆ పెట్రోల్ ఖర్చులు అన్నీ పోతున్నాయి. ఇంకా మనకి ఏంటంటే ఏదో చెయ్యాలి లైఫ్లో, ఇంకేదో మన ఖాళీ టైం లేకుండా, ఖాళీ టైంలో ఇప్పుడు సండే లీవ్ ఉంటుంది, ప్రతి మనిషి ఒక టైంని వాడుకోవాలి. టైం టైంని వాడుకున్నాడు పైకి వస్తాడు.
అదే
సో ఉన్న టైంని కాలాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి కాబట్టి ఉన్న టైంని ఎలా వాడుకోవచ్చు అంటే ఒక సండే ఇంటికాడ ఉంటాం, మార్నింగ్ లేస్తాం, మార్నింగ్ లేచి ఒక గ- రెండు గంటల టైం ఉంటుంది.
చిన్న నాకు చిన్న డౌట్ ఏంటో, నువ్వు వచ్చేసి సండే ఒక్కరోజు ఫ్రీ.
ఉమ్,
నేను ఒక మాట ఏంటంటే మార్నింగ్ డ్యూటీ ఏంటంటే మార్నింగ్ మనము నువ్వు ఈజీగా వెళ్ళాలంటే ఇటుకే నాకు తెలిసి మ్యాక్సిమం సెవెన్ థర్టీ సెవెన్కి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే.
ఈవినింగ్ నువ్వు వచ్చే వరకు మ్యాక్సిమం అదే సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ట్వెల్వ్ అవర్స్ నువ్వు జర్నీ చేయాలి. ఆ ట్వెల్వ్ అవర్స్ జర్నీ చేస్తే సండే ఒక్కరోజే ఫ్రీ. కానీ నువ్వు వీక్లీ మొత్తం నేను ఓన్ మెయింటైన్ చేయాలి, అంత రిస్క్ ఎట్లా నీకు?
సో ఓకే, రిస్క్ అంటే నేను మార్నింగ్కి ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా రోజు మార్నింగ్కి ఫైవ్ థర్టీకి లేస్తా.
ఆ, ఉమ్,
ఫైవ్ థర్టీ లేచి వాకింగ్ అని అదని వాకింగ్ అటు ఇటు వెళ్తుంటా.
ఉమ్,
అయితే ఆ టైంలో నాకు ఒక థాట్ వచ్చింది, ఏది పార్ట్ టైంగా ఏదన్నా చేసుకోవాలి.
ఆ,
ఒక అంటే లేచిన తర్వాత కూడా ఒక మనకు వ్యవసాయం చేస్తేనే బావి కాడికి వాటర్ పెట్టో ఏ పని ఉంటుంది.
అవును అవును ఉంటుంది.
అలా వ్యవసాయము పొలము లాంటివి ఏవి లేవు.
ఆ,
కానీ ఆ టైంని ఎలా వాడుకోవాలి, ఏం చేస్తే అయితే పార్ట్ టైంకి ఏదన్నా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక థాట్ వచ్చింది.
ఆ,
అరే ఇది నాటుకోళ్ళు బాగానే ఉంటుంది, పొద్దున లేచి వాటర్ పెట్టి నేను అంత చూసుకున్నా. సో మా భార్య కూడా ఇంటికాడ ఉంటుంది, పిల్లలు స్కూల్ పోయిన తర్వాత వాళ్ళకి మేడం ఖాళీగా ఉంటుంది, పిల్లలు స్కూల్ పోయిన తర్వాత ఖాళీగా టైం ఉంటుంది, వాళ్ళకు కూడా పని చెప్పినట్టు ఉంటుంది, ఇంటి పట్టులు ఉంటారు కాబట్టి ఓ పని చెప్తే బాగుంటుంది అని ఒక థాట్తోని చాలా నాటుకోళ్ళు ఎట్లా ఉంది బిజినెస్ అని తెలుసుకున్నాను.
ఓకే. మీ వైఫ్ మీ మేడం మీ మేడం కూడా ఇదిగోండి. ఆ, ఉమ్, ఉమ్,
తెలుసుకొని ఓకే ఇదే ఈ నాటుకోళ్ళు అయితే వేరే ఇంకా ఏది పెట్టినా అది పొద్దంతా వర్క్ ఉంటుంది.
అవును.
ఈ నాటుకోళ్ళు అయితే పొద్దున వచ్చినాము అంటే మనం వాటర్ కడిగేసి వాటర్ పెట్టుకొని ఆ దాని ఏదైనా ఉంటే వదిలేస్తే అవి పెరుగుతాయి, ఇక అవంతలు అవే ఉండిపోతాయి ఉంటాయి కాబట్టి.
ఉమ్, ఆ, ఉమ్,
ఇంకా నైట్ వచ్చినప్పుడు ఒకసారి నేను వచ్చి ఫామ్కి వచ్చి కోడి ఎలా ఉంది ఎట్లుంది అని చెక్ చేసుకుంటాను. ఇంకా మిగతా మేడం చూసుకుంటుంది.
నైట్ మొత్తం మిగతా మొత్తం మేడం చూసుకుంటుందా? అంటే ఎట్లా వీక్లీ మొత్తం వచ్చేది నువ్వు ట్వెల్వ్ ట్వెల్వ్ అవర్స్ వెళ్తే నైట్ నువ్వు మార్నింగ్ వచ్చి ఫైవ్ థర్టీకి వచ్చి పోతా అంటున్నావు.
మార్నింగ్ మేడం
ఫైవ్ థర్టీ అంటే సిక్స్కి వెళ్ళి
ఫైవ్ థర్టీ అంటే నైట్ ఎయిట్కి అట్లా వచ్చా, మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి మార్నింగ్ ఒకసారి మా మేడం వస్తుంది.
ఉమ్,
అంటే మార్నింగ్ నాకు ఉన్న టైంలో నేను ఉంటా, చూసుకుంటుంది.
వచ్చి చూసుకొని వెళ్ళిపోతావు.
ఆ టైంలో వచ్చి మధ్యాహ్నం పూట మిగతా టైం చూసుకుంటుంది.
మిగతా మనం ఏంటంటే వీక్లీ ఇప్పుడు ఏమంటే సమ్మర్ వస్తుంది, వీక్లీ ఈ వెదర్ బట్టి కూడా ఈ కోళ్ళకు కూడా మనం ఎట్లా మెయింటైన్ చేయాలా ఏంది, నువ్వు వచ్చిన నువ్వు బ్యాచ్కి వేసుకున్న దానికి ఇంకోటి ఏంది చిన్న డౌట్ ఏంటంటే సార్ వీళ్ళు అప్ డౌన్ కూడా ఉంటుంది కదా, నువ్వు వేసుకున్న బ్యాచ్ ఎంత మీరెంత అవి వేసుకోగానే మీకు ఏమన్నా నా
కోళ్ళకి అంటే అప్పుడు ఏదైనా అప్ డౌన్ లేనిది లైఫ్ అయినా ఏదైనా అప్ డౌన్ ఉంటుంది. అప్ డౌన్ అంటే వేసుకున్నప్పుడు అప్ డౌన్లు వస్తాయి ఖచ్చితంగా.
ఆ,
ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయగానే మనకి ఏది రాదు.
ఉమ్,
మనం ఏదైనా సైకిల్ అయినా ఉదాహరణకు సైకిల్ నేర్చుకుంటాం, కింద పడుతుంటాం పడుతుంటా పడతాం, దాన్ని వదిలేకుంటేనే తొక్కుతూ నేర్చుకోవాలని కసి పట్టుదల ఉన్నోడు సైకిల్ నేర్చుకుంటాడు. చాలా దెబ్బలు తాకుతాయి సైకిల్ నేర్చుకుంటాడు.
వేసుకోవాలను
అట్లనే లైఫ్లో బిజినెస్ అయినా ఏదైనా లైఫ్లో పడుతుంటాం లేస్తుంటాం పడుతుంటాం లేస్తుంటాం, పడ్డామని భయపడితే ఏది సక్సెస్ కాదు.
ఆ,
అలా నేను పెట్టినాకనే నాకు కూడా చాలా కోళ్ళు చనిపోయినాయి, చనిపోతున్న లాసెస్ వచ్చింది.
ఆ, ఆ,
కానీ లాసెస్ వస్తుంది, అది ముందే నేను ప్రిపేర్ అయినా, నేను తెలుసుకున్నా ఏంది లైఫ్, ఏ బిజినెస్ అయినా సరే మనకి ఏదైనా తెలియాలి, ఏంది ఏంది ఎందుకు చచ్చిపోతాయి, ఎందుకు ఏం చేస్తే పెరుగుతాయి, ఎట్లా అనేది ఒక తెలుసుకొని.
ఆ, ఉమ్, ఉమ్. సరే, అంటే నేను నాకు ఇంకో చిన్న క్వశ్చన్ ఏంటంటే ఈ ఫామ్ పెట్ట ముందుకు నువ్వు వేరే ఫామ్కి వెళ్ళేమన్నా, సో ఈ సేమ్ బ్రీడ్ ఏంది ఇది సోనాలి బ్రీడ్ వేరే ఏమైనా ఫామ్ పెట్టిన కాడికి పోయి చూసుకొని వచ్చినావు నువ్వు ఏమన్నా?
సోనాలి బ్రీడ్. సో చూసుకున్నా నేను ఫామ్కి వెళ్ళిన చాలా బ్రీడ్స్ బ్రీడ్స్ అని ఆ, తెలుసుకున్నా.
అంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు
అయితే సో నేను చాలా తిరిగిన, చూసిన, చాలా చూసిన, చాలా ఫామ్లు పెట్టిన కాడికి వెళ్ళిన, చూసిన.
ఉమ్,
చూసిన తర్వాత అందులో రోగనిరోధక శక్తి తట్టుకునే నాటుకోళ్ళు, మన నాటుకోళ్ళు ఏదైతే మంచిగా రోగనిరోధక శక్తి తట్టుకొని ఎండకి అన్ని కాలాల్లో ఎక్కువ తట్టుకునే కెపాసిటీ ఏదంటే సోనాలి బ్రీడ్ అని తెలుసుకున్నా.
ఆ, ఆ, ఓకే.
తెలుసుకొని సోనాలి బ్రీడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక హండ్రెడ్ తెచ్చుకున్నా.
దీన్ని ఫైనల్ ఫైనల్ గా మీరు బ్రీడ్ తీసుకోవాలి.
ఒక తెలిసి బ్రీడ్ తెచ్చుకున్నా.
సోనాలి బ్రీడ్ is మనం చేసే బిజినెస్ కి ఉన్నా లేకపోయినా ఏదైనా సరే ఒక బ్రీడ్ వేస్తే ఓకే ఉంటది మన ఫామ్ లా.
ఉమ్, ఉమ్, ఉంటది ఉంటది. మనం ఎంత, ఎందుకంటే మనము ఫుల్ టైమ్గా వీటిని చూసుకుంటలేం కదా నేను.
ఆ, ఆ,
సో నేను ఇంకా ఏదైతే బెటర్గా ఉంటది అని ఆలోచించి సోనాలి బ్రీడ్ని ఎంచుకున్నా.
ఓకే.
సో అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కువ అనుభవం లేదు కాబట్టి హండ్రెడ్ తెచ్చుకున్నా.
Hundred piece hundred chikki hundred chikki తెచ్చుకో.
hundred hundred తెచ్చుకున్నా, హండ్రెడ్ చిక్స్ తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత హండ్రెడ్ తెచ్చుకున్న తర్వాత మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుభవం లేదు కాబట్టి ఒక వన్ మంత్ చిక్స్ తెచ్చుకున్నా. వన్ మంత్ తెచ్చుకున్నా.
One month okay. Chicks one month one month ఎంత is one day ఎంత ఉన్నాయి, టెన్ డేస్ ఎంత ఉన్నాయి నీకు తెలిసిన రేట్ rate ఎంత, వన్ మంత్ రేట్ ఎంత is ten days.
One one month one days thirty five rupees. One day one day yes one days chicks ఉంటుంది.
One month కంటే మీకు ఇంకా రేట్ డిఫరెంట్ ఉండదు కదా మీకు. అదే నాకు టెన్ డేస్ రేట్ చెప్పు, వన్ మంత్ రేట్ చెప్పు, నువ్వు పెరిగినంత ఎంత అమ్ముకుంటున్నావు అది కూడా చెప్పు మాకు.
అయితే సో వన్ డేస్ చిక్స్ సో సో నేను తెచ్చుకుంది ఎంతంటే వన్ డే చిక్స్ తెచ్చి వన్ డే చిక్స్ ఏమో థర్టీ ఫైవ్ రూపీస్ అని చెప్పాడు.
One day thirty five rupees.
one day chicks అయితే thirty five rupees.
Okay.
So దానికి థర్టీ ఫైవ్ తెస్తే దాని బ్రూడింగ్, దాని బ్రూడింగ్ మెయింటెనెన్స్ అదంతా మనం, ఎందుకంటే మనం ఫుల్ టైమ్గా దీంట్లో దిగలేదు కాబట్టి, ఫుల్ టైం దీంట్లో లేము కాబట్టి సో మనకి ఇంకా అనుభవం లేదు. సో ఈ వన్ డే చిక్స్ తెస్తే అన్నీ అంటే ఇంకా మోటాటి అవుతాయేమో అనే ఒక డౌట్తోని ఏం చేసిన అంటే వన్ మంత్ చిక్స్ తెచ్చిన. వన్ మంత్ చిక్స్ అప్పటికి three hundred two hundred thirty days ఇంచుమించు థర్టీ డేస్ ఫార్టీ డేస్ పిల్లలు.
Thirty days thirty days six. ఓకే.
సో అప్పుడు తెచ్చుకుంటే అవి ఒక త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అట్లున్నాయి grams.
మన okay three hundred grams price price వచ్చేసి ప్రైస్ చెప్పు మాకు.
Grams price one ten rupees పడింది.
వన్ టెన్ రూపీస్ ఎంత?
వన్ టెన్ మొత్తం hundred తీసుకున్నాం.
హండ్రెడ్ ఇంటూ వన్ టెన్ వేసుకున్నా కానీ eleven thousand rupees అంతేనా?
Eleven thousand rupees.
Okay.
Eleven thousand auto charge ఒక two thousand,
Thirteen thousand.
thirteen thousand అయింది. ఇక సో దాని అంతా కలిసి మనకి ఒక వన్ టెన్ డేస్కి ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ దాన ఖర్చు.
ఓకే, లెవెన్ థౌసండ్ వచ్చేసి నువ్వు ఫిక్స్ పెడతాను, టూ థౌజండ్ ఇంకోటి దానా.
దాన సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ దాన ఖర్చు అయింది. సో మొత్తం ఇంకా ఫార్టీ అంటే fourteen thousand seven hundred fifty rupees ఖర్చు అయింది ఫస్ట్ మంత్లో.
దాంతో వచ్చిన నీకు ఇన్కమ్ ఏంది అంటే నువ్వు ఎన్ని మోటాలిటీ ఎన్ని పోయినాయి అలా హండ్రెడ్ తెచ్చినావు కదా, దాని నుంచి ఎన్ని అవుట్ అయినాయి, ఎన్ని తెచ్చుకున్నావు, ఎన్ని అమ్మినావు, ఏమన్నా నీకు చిన్న లెక్క ఏమన్నా నీకు?
అంటే ఒక టెన్ దాకా మోటార్ అయినాయి, ఒక టెన్ అయినాయి, మిగతా నైంటీ ఉన్నాయి.
ఒక టెన్ పోయినాయి, మిగతా నైంటీ ఉన్నాయి. నైంటీ అమ్మేసినావా లేకపోతే ఇంకా మన ప్రజెంట్ మన షెడ్లా ఇంకా ఉన్నాయా?
సో నైంటీలో సో మనం అంటే మనకు మార్కెట్లో షెడ్లో అంటే మార్కెట్లో అంటే మనకి అంటే సండే పండుగలప్పుడు కొంచెం ఒక సండే సండే ఒక ఫైవ్ సిక్స్ అట్లా పోతున్నాయి.
వెళ్తున్నాయి. జస్ట్ ఏంటంటే నువ్వు ఇంకోటి ఏంటంటే ఇన్కమ్ గురించి అని దిగలేదు అనేసి జస్ట్ నువ్వు పార్ట్ టైం ఏంటంటే జాబ్ చేసుకుంటూ ఇది ఒక పార్ట్ టైం లాగా ఉండాలనేసి నువ్వు జస్ట్ దీని అంతేగాని దీని మీద ఏదో బిజినెస్ చేద్దాం మనము అమౌంట్ తీసుకుందామని అట్లేం లేదు, జస్ట్ పార్ట్ టైం.
జస్ట్ మనం దిగలేదు, ఒక అనుభవం, ఒక బిజినెస్ చేసుకోవాలి. మొత్తం బిజినెస్ అండ్ ఫుల్ టైమ్గా చేసుకోవాలి. ఆ టైం బిజినెస్గా మనకి ఏదైనా మన ఖర్చు
అదే నేను పార్ట్ టైంగా నువ్వు మంచిగా పెట్టుకున్నాను కాదంటే, కానీ నువ్వు పెట్టిన అమౌంట్ అనేది డీజర్ నీకు రిటర్న్ అవుతుందా లేదా, అది నాకు చిన్న డౌట్.
రిటర్న్ రిటర్న్ అవుతుందా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టోటల్ మొత్తం ఒకేసారి అమ్మితే అది రిటర్న్ అనే ఒక అనేది వస్తుంది batch బ్యాచ్గా ఒక రిటర్న్ అనేది అనుభవం అవుతుంది.
బ్యాచ్ బ్యాచ్ నైంటీ బ్యాచ్ అమ్మితే ఏమన్నా ఏమన్నా రిటర్న్ అవేమో నీకు.
సో మనకు అప్పుడు రెండు, అప్పుడు నాలుగు, అప్పుడు మూడు పోతున్నాయి కాబట్టి సో అది కూడా రాసుకుంటున్నాను లెక్క ఎన్ని అమ్మినా ఏందని. ప్రస్తుతానికైతే అంతంత మాత్రానే ప్రజెంట్.
ప్రజెంట్ ఇంకా నువ్వు ఇంకొక బ్యాచ్ మొత్తం కంప్లీట్ అమ్మి ఏమన్నా లెక్క ఏమన్నా ఉందా మాకు చెప్పడానికి ఏమన్నా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ లెక్క అంటే రాసుకుంటున్నాలే, ప్రతి లెక్క కాపీలో రాసుకున్నా ఇంటి దగ్గర.
మేమేమంటే అర్థమైంది కదా నీకు. ప్రజెంట్ ఒక బ్యాచ్ నైంటీ అన్న ఒక మొదట్లో ఒక టెన్ అయినా కానీ ఒక నైంటీ ఉన్నాయి కానీ నైంటీ అమ్మిన బ్యాచ్ లెక్క మాకు ఉందా ఏమో ఇవ్వగలుగుతావా?
నేను ఇవ్వగలనంటే నేను కాపీలు రాసుకుంటా ఇంటికి వెళ్ళి.
నెక్స్ట్ టైం లేదు ఇప్పుడు వద్దు, నేను నెక్స్ట్ టైం ఒక వీడియో తీసుకొని మొత్తం అమ్మిన లెక్క మొత్తం నీకు చూపెడతాను అంటే నేను మళ్ళీ ఇంకొకసారి నీకు చిన్న వీడియో తీసుకుంటాం మళ్ళీ.
ఓకే ఓకే లెక్కలు ఓకే ఓకే లెక్క చూపిస్తాను. నేను ఇంటి ఇంటి దగ్గర నేను ఇక్కడ అమ్మేసి ఇంటికి వెళ్ళి రాసుకుంటున్నా, లెక్క ఉన్నది. సో మనకి ఇంకా అంటే ఒక ఇంకో అంత అంటే ఒక ఫైవ్ థౌజండ్ ఏమో రావాల్సి ఉంటుంది ఇంకా నేను పెట్టిన దానికి ఒక ఫైవ్ థౌజండ్ అమౌంట్, ఇంకా ఫైవ్ థౌజండ్ రావాలి నాకు.
అమౌంట్ మీకు ఉన్నాయి కదా, నా సోనాలు ఉన్నాయి కదా, ఉన్నాయి.
ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి ఇంకా ఉన్నాయి ఇంకా లాస్ అని లాస్ అనేది లాభం లేదు.
దాంట్లో మీరు లాస్ అన్నా లాస్ ఆఫ్ అని ఏం లేదా, కానీ ఇంకోటి నువ్వు షెడ్, ఇంకోటి షెడ్ ఇది కూడా ఖర్చు ఖర్చు బాగానే షెడ్ కూడా పెట్టినా అన్నావు కదా.
అంత ఖర్చు అయింది, ఖర్చు షెడ్ ఖర్చు అయింది. సో ఒక వన్ ల్యాక్
ఈ షెడ్ ఇది మేము వచ్చినప్పుడు ఇదేం లేదు, ఇది కట్టించి ఈ రేకులు, ఇది జాలి, water line, okay, కరెంట్ మీటర్ కూడా తీసుకున్నావు అనుకుంటా.
ఈ షెడ్డు, ఈ water line అంతా మీటరు ఇదంతా ఖర్చు వచ్చి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ దాకా అయింది టోటల్ మొత్తం ఖర్చు వచ్చి. నేను ఈ చిక్స్ ఖర్చు అంతా కలిపి థర్టీ థౌసండ్ దాకా అయింది, బాగానే అయింది.
ఖర్చు బాగానే పెట్టావు. లేదు నువ్వు పెట్టిన ఖర్చు ఏంటంటే నీకు ఇది రిటర్న్ అయిందా లేదా?
ఏంటంటే దాకా అంటే ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కదా, దీన్ని ఒకేసారి రావంటే రాదు కదా. సో ఈ షెడ్ వరకు అయితే
ఓకే, ఇది నేను ఇంకో లాస్ ఇది లాస్ అప్ అయిపోతే ఇంకో నేను ఇంకో బిజినెస్ పెట్టుకుని ఇంకేమైనా ఉందా నీకు ఆప్షన్?
దీంట్లో అంటే ఏది అంటున్నాను, కోళ్ళ లాస్ కాకుండా ఇంకా బిజినెస్ అంటే మనం దీంట్లో మేక పిల్లలు, గొర్రె పిల్లలు వేసుకోవచ్చు, సెకండ్ ఆప్షన్ ఉంది.
నోళ్ళలో లాస్ లాస్ సెకండ్ ఆప్షన్ ఉందా? ఓకే, నేను అదే సెకండ్ ఆప్షన్ అదే అడుగుతున్నా మీకు.
సో నేను ఇంకోటి షెడ్ కూడా నేను కేవలం కోళ్ళ కోసమని వేయలేదు, అవసరమైతే జాలి తీసేసి నేను గోడ పెట్టేస్తే దీన్ని రెంట్ కూడా చేయొచ్చు, ఒక రెండు రూమ్లు అయ్యి రెంట్ కూడా ఇస్తట్టుగా ప్లాన్ చేసుకోండి నేను దీనికంటే అట్లా అట్లా ప్లాన్ చేసుకోవాలి.
ఓకే, నేను అదే అంటున్నా. నువ్వేంటంటే దీని మీద డిపెండ్ అయ్యి ఏమన్నా దిగేసి నువ్వేమన్నా ఇంత ఇన్వెస్ట్ చేసినావు కదా, నువ్వు one lakh one lakh one one lakh sixty thousand one one lakh thirty thousand invest చేసినావు కదా నువ్వు, మొత్తం దీని మీద డిపెండ్ డిపెండ్ అయ్యి చేసినావా లేకపోతే దీన్ని ఇంకో ఆల్టర్నేట్గా ఇంకేమన్నా మలుచుకోవచ్చా మనం?
Fifty one lakh thirty thousand alternate కాబట్టి నేను ఇట్లా వేసిన, పైకి షెడ్ హైట్ లేపి అంతే వేసిన. లేదు అట్లా వేస్తా అంటే మామూలుగా చిన్నగానే వేసాను, చిన్నగా మామూలుగా వేస్తుంది కోళ్ళ నాటుకోళ్ళ కోసమే అన్నట్టు కాకుండా ఇది అయితే అవుతుంది, లేకుంటే ఇంకేదన్నా ప్లాన్ చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతోనే నేను ఇట్లా లెవెన్ ఫీట్ హైట్ పెట్టించిన.
ఉమ్. ఆ.
సో ఈ షెడ్ లెవెన్ ఫీట్ హైట్ వేసిన, ఇది అయితే వర్క్ ఇంకా లేకుంటే ఇంకేదన్నా ఏదన్నా వేయచ్చు అన్నట్టు.
కోళ్ళు అయితే కోళ్ళు, లేకపోతే గొర్రు, జ- గొర్రు అనే మేకలు దాన్ని గోట్ లేదు అది కూడా వద్దు అనుకుంటే రెండు రూమ్లు వేసి రెంట్కైనా ఇచ్చుకుంటారు.
ఉమ్, అంతే కోడ్ ఫామ్ కాకుండా రెండు రూమ్లు వేసి రెంట్కి అన్న ఇచ్చే అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను అట్లా.
మొత్తం త్రీ మీద యూజ్ చేసినాను, ఒకటే దీని మీద డిపెండ్ అయిపోయి నిన్ను చూసి కూడా చాలా మంది ఇంకా ఏమైనా పెట్టినారా?
ఆ, అలా. ఆ, అలా. ఆ, మన ఎట్లుందంటే ఇక్కడ ఎట్లుందంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా వరకు నా ద- నా దగ్గరకు వచ్చి ఒక త్రీ నెంబర్స్ వచ్చి అడిగినారు, ఎట్లా ఉంది ఎట్లుంది అని అడిగినారు, ఎక్కడ కోళ్ళు తెచ్చినారు, ఆ, మొత్తం ఉంటది.
మన నిన్ను చూసి ఏంటంటే మనం ఏదన్నా ఉంటే మనం చూసి ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు కూడా మనం బాగుపడకపోయినా సరే కానీ పక్కోడు బాగుపడొద్దు అనేసి చిన్న సామెత ఉంటుంది. అంటే ఊళ్ళో ఊళ్ళో చేయముందు మనం ఫస్ట్ ఒకటి చేస్తున్నాము అంటే ఇప్పుడు నేను కూడా అనుకో మనకు చెప్పు గొప్ప ఏం లేదులే యూట్యూబ్ అనుకో ఏమని అనుకోను, కానీ మనం చేయముందు ఏదో మనం చేస్తాం, మనం చూసి ఇంకొక ఇద్దరు చేస్తుంటారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తాం. అదే అదే ఓకే. ఉమ్. ఆ, అదే యాక్సిడెంట్ గా ఇదే జరిగింది, ఇదే జరిగింది.
అట్లా నీ కూడా ఏమన్నా నీకు కూడా ఏమన్నా జరిగిందా ఏమన్నా?
ఆ, జరిగింది. నేను తెచ్చి పెట్టిన తర్వాత టూ టూ నెంబర్స్ అయితే నేను పెట్టిన తర్వాత పెట్టినారు.
ఆ, నీ దగ్గరికి వచ్చి ఏమన్నా క్వశ్చన్స్ చేసినా నీ దగ్గరకు వచ్చి సలహాలు తీసుకున్నారు.
నేను పెట్టింది క్వశ్చన్స్ అడిగారు, ఎక్కడ తెస్తున్నావు, సలహా తీసుకున్నారు, ఎక్కడ తెస్తున్నావు ఏంది, చిక్స్ ఎక్కడ తెస్తున్నావు అని అడిగారు.
ఆ, ఉమ్,
అడిగి తెచ్చినారు, పెడుతున్నారు.
ఉమ్.
సో ఇది ఇక ఎట్లా అంటే పోటీ మార్కెట్ లాగా అయింది. ఆ, నేను ఫోర్ ఫిఫ్టీ అమ్మితే ఇంకా ఫోర్ హండ్రెడ్ లాగా అట్లా డౌన్ చేసి పోటీ లాగా అట్లా చేస్తున్నారు.
మీకు మీకే పోటీ.
అట్లాగా ఇంకా మార్కెట్ లో ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే జస్ట్ ఇది పార్ట్ టైం
నువ్వు జస్ట్ ఏంటంటే నువ్వు దీని మీద డిపెండ్ కాకుండా ఏంటంటే జస్ట్ ఏదో నువ్వు ఖాళీ ఉండకుండా పార్ట్ టైం లాగా ఇలా వచ్చి చేసుకోవాలని నువ్వు దీని మీద మాత్రం డిపెండ్ కాలేను.
డిపెండ్ డిపెండ్ అయ్యి మొత్తం డిపెండ్ అయితే లేను దీని మీద.
జస్ట్ ఏదో పార్ట్ టైం
జాబ్ చేసుకుంటే పార్ట్ టైంగా, ఇంకా లేడీస్ కూడా ఇంటికాడ ఉంటారు కదా, వాళ్ళకి కూడా పని ఉంటది, ఖాళీ ఉండకుండా చేసుకుంటారు, ఆ, చూసుకోండి అన్నట్టుగా నేను అలా ప్లాన్ చేసుకున్నా.
ఖాళీ ఉండకుండా ఏదో జస్ట్ మేడం అట్లా వచ్చి ఇట్లా చూసుకొని మోనికి.
అట్లా ఇందాక ఫుల్ టైం గా మాత్రం ఇలాంటి దాంట్లోకి రావద్దు.
ఓకే ఓకే ప్రజెంట్
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది యూట్యూబ్ లో చూసి యూట్యూబ్ లో చూసి చాలా మంది ఏంటంటే ఏదో లక్షలు వస్తాయి వేలు వస్తాయి నాటుకోళ్ళలో అన్నట్టు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ అవుతుంది.
చెప్పు మస్తు వస్తట్టుంది దీని మీద. ఆ,
సో అలాంటి చూసి మాత్రం ఎవ్వరు ఇలాంటి డిసిషన్ తీసుకోకండి. మీరు ఏదో పార్ట్ టైం గా పార్ట్ టైం గా అనుభవం అయ్యి నేను చెప్తున్నాను ఫుల్గా.
ఒక అనుభవం అనుభవం అందుకే నేను కూడా తెలుసుకున్నాను. ఇది యూట్యూబ్లో చూసి కొన్ని దిగేసి ఏదో మనం అనుకుంటామో అది కరెక్ట్ మనకు తెలియాలనే నేను యూట్యూబ్లోకి వచ్చేసి నేను నువ్వు ఓకేనా కాదా కరెక్టా సోసో అదే కరెక్ట్గా అనుకుంటున్నాను నేను.
<laughs> ఏదో అనుకుంటాం ఏదో అనుకుంటది. సో అట్లా ఉమ్.
మనం చూసి ఏదో అందరు చెప్పింది నమ్మొద్దు ఎప్పుడైనా.
అనుభవం ఉండి చెప్తున్నాను.
కరెక్ట్ అనుభవదారుడు అనుభవదారుడు అంటారు కదా, మనం ఉండి చేసి పెంచిన వాడు ఉంటారు కదా, అతను చెప్పింది మాత్రం వినాలి మీరు ఎప్పుడు యూట్యూబ్లో ఏదో
చాలా వరకు యూట్యూబ్ లో ఉమ్. ఉమ్. ఉమ్, అనుభవం అయి చెప్తున్నా నేను. ఫుల్ టైమ్ గా యూట్యూబ్లలో చూసి ఫుల్ టైమ్ గా మాత్రం కాదు, దీంట్లో ఫెయిల్ అవుతారు.
ఫుల్ టైంలో నేను మీద ఉండి మాత్రం సంపా ఉండి ఎంత
ఎంతంటే ఫెయిల్ అంటే ఫుల్ టైమ్ గా అంత మనీ రాదు అనే ఒక నేను అనుభవం అనుభవంతో చెప్తున్నా.
ఉమ్,
ఫుల్ టైమ్ గా అయితే ఇది ఏంటంటే చాలా వరకు పోటీ ప్రపంచం అయిపోయింది. ఒకరు ఏం చేస్తే దానికి ఇంకోళ్ళు చేయడం, అలాంటి ప్రపంచంలో మనం బతున్నాం కాబట్టి ఫుల్ టైమ్ గా అయితే సెట్ కాదు చాలా వరకు.
ఓ- ఓకే ఇంకా ఏదైనా ఇంకా ఇంకా ఏదైనా ఏదో పార్ట్ టైంలో వేసుకోవచ్చు. ఇంకా కాదు అనుకుంటే వేరే ఏదో ఏదో చేయొచ్చు ఇంకా.
జస్ట్ ఇది
ఉమ్. వేరే బిజినెస్ ఇంకా ఆలోచించండి మీరు. నువ్వు చెప్పే సలహా మా వ్యూవర్స్కు
బిజినెస్ ఫుల్ టైమ్గా యూస్ అంటే బిజినెస్ అంటే ఇంకా అది అక్కడున్న లోకల్ ఆ ఉన్న ఏరియాలో ఆ ఏరియాలో ఉన్న ఏరియాలో ఏది ఎక్కువ సేలింగ్ ఉంది, ఏది ఆ లోకల్లో ఇంకా వేరే అటునట్లు లేదు, కానీ అక్కడ ఆ ఏరియాకి అవసరం ఉంటుంది అనే ఏదైనా సరే, ఒక హోటల్ అయినా సరే, లేకుంటే ఇంకా చాలా ఉంటాయి షాపులు షాపులు ఉంటాయి.
చెప్పండి. ఇంకా మా వాళ్ళ కూడా ఏమైనా కొద్దిగా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఆ ఏరియాలో అందంది అందుబాటులో లేనిది పెట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుందని నా ఉద్దేశం, నా ఒపీనియన్.
ఉమ్. ఆ, ఆ, ఓకే. దీని మీద అయితే ఫుల్ అయిపోయింది, డిపెండ్ కావద్దు అంటారు. ప్రజెంట్ ఇప్పుడు ఓకే హ్యాపీ మీరు.
ఫుల్ దానికైతే ఓకే, దానికైతే హ్యాపీ,
ఉమ్. అంటే మీరు పెట్టుకున్న దానికి మీరు ఏం లాస్ అప్ ఏం కాలేదా?
లాస్ అప్ ఏం లేదు, లాస్ అప్
అదే దీని మీద డిపెండ్ అయ్యి మాత్రము ఇన్కమ్ సోర్స్ చేసుకోవడం మాత్రం తప్పు అంటారు మీరు.
తప్పు అంత దీన్ని మొత్తం డిపెండ్ అయ్యి మాత్రం.
అంటే మొత్తం మీద దీని మీద డిపెండ్ అయిపోయి నేను ఏదైనా ఫ్యామిలీ రన్ చేసుకుంటా అది చేసుకోవడం మాత్రం తప్పది. అదొకటి గుర్తు.
అదే
మొత్తం మీద మీరు చెప్పేది ఏముందంటే దీని మీద మాత్రం డిపెండ్ కావద్దు అంటారు.
ఫుల్ టైం మాత్రం డిపెండ్ కావద్దు, పార్ట్ టైంగా అయితే చేయండి ఓకే.
పార్ట్ టైంగా చేస్తే
పార్ట్ టైం అది కూడా మీకు ఇంట్రెస్ట్, బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మంది అంటే ఏదో పెట్టేద్దాం చేసేద్దాం అనుకుంటారు, చేసిన తర్వాత ఇంట్రెస్ట్ లేక ఫెయిల్ అయిపోతారు.
ఉమ్,
సో బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే దీంట్లోకి దిగాలి.
ఓకే. నేను నీ మీ విషయంలో వచ్చి నేను కూడా నువ్వు ఫుల్ టైం రెండు మెయింటైన్ చేస్తున్నావు కానీ నేను కూడా ఇలాగ దిగేసి సోలార్ నేను కూడా పెట్టుకుందాం అనుకున్నా.
సో
పెట్టుకోవాలా?
అలా అనేది పెట్టుకోవాలా పెట్టుకోవద్దని నేను చెప్పలేను.
ఆ,
ఈ మార్కెట్ అనేది ఎవరి టాలెంట్ వాళ్ళదే ఉంటుంది, పెట్టుకోవాలని. కానీ ఫుల్ టైమ్గా మాత్రం పెట్టొద్దు ఆ టైం
ఆ. దీని మీద డిపెండ్ అయ్యి మాత్రం మనీ ఎర్న్ చేసుకోవడం అంటే చాలా కష్టం అంటారు.
చేస్తాం. అలా అంటే
దీని మీద ఇన్వెస్ట్ ఉంటుంది కానీ తీసుకోవడం అంటే పెట్టుకుంటే మొదలు పెద్ద బ్యాచ్ పెట్టుకోవాలంటారా మీరు?
తీసుకోవడం పెట్టుకుంటే పెట్టుకో మెటారిటీ పెట్టుకుంటే పెద్ద బ్యాచ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ బిజినెస్ కైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది మార్కెటింగ్.
ఆ,
మార్కెటింగ్ నువ్వు చేసుకోగలుగుతావు, చేస్తా, నాకు ఉంది మార్కెటింగ్ కెపాసిటీ ఉంది అనుకుంటే పెట్టుకోవచ్చు, ఓకే, దానికి నేను కాదన్నాను.
ఉమ్, ఓకే.
కానీ ఏదో పెట్టుకుంటాం చేసుకుంటాం వాళ్ళు డబ్బులు ఇచ్చినారు అన్నట్టు
ఒక hundred two hundred three hundred five hundred చేసి పెట్టుకొని చేస్తా అంటే మాత్రం కాని పని.
తెచ్చుకో చేసుకో తెచ్చుకోవచ్చు. కానీ అంటే మార్కెటింగ్ నీ మార్కెటింగ్ కెపాసిటీ ఉందంటే చేసుకోవచ్చు, దాంట్లో ఏం లేదు.
ఓకే.
అంటే పెట్టుకోవద్దు పెట్టుకో అని నేను చెప్పా, కాకపోతే దాన్ని ఇంట్రెస్ట్ ఉండాలి, మార్కెటింగ్ ఉండాలి.
ఉమ్, ఉమ్. ఏదో మాత్రం యూట్యూబ్ లో చూసి మాత్రం సోనాలి బిర్యానీ ఆయన పెట్టిండు ఈయన పెట్టిండు మాత్రం నేను పెట్టుకుంటా మాత్రం మాత్రం నడవదంటారు మీరు.
యూట్యూబ్ పెట్టేస్తాం ఏదో చేసేద్దాం పెట్టుకుంటాం మాత్రం అంటే నడవదు.
ఒకటే మాట.
చాలా మంది అలానే ఫెయిల్ అవుతారు, అలానే లాస్ అవుతారు. ఫెయిల్ కాదు, లాస్ అయిపోతున్నారు.
అది డైరెక్ట్ పోయి పెట్టుకోవడం వల్ల కొంత లాస్ అవుతున్నారు.
సో
నువ్వేంటంటే పార్ట్ టైం డ్యూటీ చేస్తూ ఇది చేసుకున్నావు కాబట్టి నీకు అంత నీ మీద పడట్లేదు నీ మీద.
చెప్తున్నా చేస్తున్నాం కాబట్టి అంత లాస్ అయినా అంత డిపెండ్ ఉండదు కాబట్టి
దీని మీద డిపెండ్ అయితే మాత్రం ఖచ్చితంగా నువ్వు లాస్ అయిపోయావు.
ఖచ్చితంగా లాస్ అయిపోతుంది దీని మీద మొత్తం.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు ఏం చెప్పాలంటే మేము ప్రతి ఒక్కడు యూట్యూబ్ చూసేసి అదేదో సక్సెస్ అయినా అయినా నాకు వచ్చిన లక్ష రూపాయలు వస్తున్నాయంటే కాను, ఏదో తమిళ చూసుకొని కాదు అది.
ఏదో తమ్నేల్ చూసేసి తమ్నేల్ చూసేసి నాటుకోళ్ళ బిజినెస్ లో నెలకు లక్ష నెలకు ముప్పై అనేది
అది కరెక్ట్ అంటే ప్రాసెస్ అది వచ్చింది, ఎంత ఉంది, అది ఎంత ఉంది, అతనికి ఎంత పెట్టిండు, ఏంది, అది కరెక్ట్ చూసుకొని అనుభవదారుడు ఇలాంటి వాళ్ళని డైరెక్ట్ పోయి రివ్యూ తీసుకొని మనం ఏదో యూట్యూబ్లో చూసి మాత్రం మీరు ఏది ఫాలో కాకుర్రి, ఇది ఒక్కటే గుర్తు పెట్టుకోరు మీరు.
ఫాలో కాకుండా
అంత మీ మీ మీకు చెప్ప అవసరం లేదు ఇంకా. అందుకని డైరెక్ట్ వచ్చి ఏంటంటే job to business not call అని పెట్టిండు. నీకు వర్కౌట్ అవుతుంది ఏమంటే ఏమంటారు, ఇప్పటిదాకా ఆయన పెట్టిన బడ్జెట్ కూడా అతనికి ఇంకా రిటర్న్ కాలేదు, ఇంకా కాలేదు ఇంకా అతనే ఆలోచిస్తుంది.
రిటర్న్ కాలేదు.
కాబట్టి మనం ఒకటే గుర్తుపెట్టుకోలేదు ఏంటంటే దాన్ని ఎప్పుడు డిపెండ్ కావద్దు. ఎవరో యూట్యూబ్లో పెట్టినారు మేము కూడా సక్సెస్ అవుతాము అంటే కరెక్ట్ కాదు అది. అది కూడా గుర్తుపెట్టుకోరు మీరు. మీరు ఇచ్చిన టైం చాలా ధన్యవాదాలు, మంచి టైం ఇచ్చినారు.
Thank you thank you Sandeep,
మీరు కూడా చెప్పడం వల్ల నా తెలుసుకున్న వాళ్ళు కూడా కొందరు
thank you. ఓకే, మన ఫామ్ ఎక్కడుందో తెలుసుగా, యాదాద్రి భువనగిరి అనాజిపురం విలేజ్, రాయపాటి రోడ్డు పక్కనే, రాయపాటికి అనాజిపురం విలేజ్ దాటుకుంటే.
తెలుసు. నాటుకోళ్ళు కావాలంటే నేను చెప్తా.